కర్నూలు జిల్లా కోడుమూరు ఎస్సీ వసతి గృహంలో విద్యార్థుల మీద జరిగిన దాడిని కాంగ్రెస్ స్కూల్ జిల్లా కమిటీ వ్యతిరేకిస్తుంది. విద్యార్థుల మీద జరిగిన దాడి చాలా బాధాకరమైన విషయం. జిల్లాలో హాస్టల్ సమస్యలు, వాటి పర్యవేక్షణపై జిల్లా అధికారులు దృష్టి పెట్టకపోవడం వల్లే ఈ ఘటన జరిగింది. హాస్టల్ వార్డెన్పై మరియు దాడి చేసిన వ్యక్తిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలి. జిల్లాలో హాస్టల్స్ లో చదువుతున్న ఏ విద్యార్థి భయపడవద్దు. మీ రక్షణ కోసం యూత్ కాంగ్రెస్ ఎల్లవేళలా మీకు అండగా ఉంటుంది. ధైర్యంగా చదువుకోవాలని తెలియజేస్తూ మహేంద్ర నాయుడు, యూత్ కాంగ్రెస్ కర్నూలు జిల్లా అధ్యక్షులు.
అందరికీ నమస్కారం. కర్నూలు జిల్లా కోడుమూరు ఎస్సీ వసతి గృహంలో విద్యార్థుల మీద జరిగినటువంటి దాడిని పూర్తి స్థాయిలో యూత్ కాంగ్రెస్ జిల్లా కమిటీ వ్యతిరేకిస్తుంది. అలాగే ఎవరైతే విద్యార్థుల మీద దాడి చేశారో ఆ విద్యార్థికి సంబంధించినటువంటి వ్యక్తి మీద తక్షణమే క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అలాగే చట్టమైనటువంటి చర్యలు తీసుకొని అక్కడ ఉన్నటువంటి హాస్టల్ వాటిని కూడా సస్పెండ్ చేసినందుకు అధికారులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కే విద్యార్థి మీద కూడా కేసు నమోదు చేసినటువంటి అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా హాస్టల్ వసతి గృహాలలోన జరుగుతున్నటువంటి దాడులను విద్యార్థులకు రక్షణగా ఉండాలనే విధంగా హాస్టల్ వార్డెన్లను అక్కడే స్థానికంగా ఉంచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు మేము యూత్ కాంగ్రెస్ గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో విద్యార్థులకు రక్షణగా, విద్యార్థులకు అండగా యూత్ కాంగ్రెస్ నిలబడుతుంది. ఎవరు కూడా ఏ విద్యార్థి కూడా భయభ్రాంతులకు గురి కావద్దని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ జిల్లా అధికారులు చొరవతో ఈరోజు సంక్షేమ హాస్టల్ వసతి గృహాలలో సమస్యల పరిష్కారం వైపు అడుగులు వేయాలి. హాస్టల్ వార్డెన్ల పర్యవేక్షణ సరిగా ఉందో లేదో ఆ జిల్లా అధికారులు కూడా దృష్టి పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. భవిష్యత్తులో ఇట్లాంటి సంఘటనలను జరగకుండా అడ్డుకట్ట వేసే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా అధికారులను మేము డిమాండ్ చేస్తున్నాం. మహేంద్ర నాయుడు, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు, కర్నూలు జిల్లా.